ఇది నిజంగా దొంగ కోతే అండి. మూడు రోజుల నుంచి, మూడు రోజుల నుంచి కాదు కదా, వన్ వీక్ నుంచి ఇక్కడే తిరుగుతుంది. ఇది ఎందుకు వచ్చింది ఇక్కడికి? గుంపు మొత్తం వస్తే టైం వేస్ట్ అవుతుంది, ఫుడ్ సరిపడా ఉంటుందో లేదా అని వేగు కోతిని పంపిస్తాయండి. అవి చాలా తెలివిగా ఆలోచిస్తాయి. ఈ వేగు కోతిని పంపిస్తాయి అన్నమాట. పంపించినప్పుడు ఫుడ్ దొరుకుతుంది కదా, సపోటాలు కొన్ని దొరుకుతున్నాయి కదా, చెప్పకుండా ఇది ఒక్కటే తింటుంది చూడండి. ఆ పక్షులు కొట్టేస్తే, కింద కొట్టేస్తే పండు పండిన తర్వాత ఇది ఒక్కటే తింటుంది చూడండి. మోసం చేస్తుంది గుంపుని. నెక్స్ట్ దీనికి ఎక్కువ రోజులైతే ఇలా ఉండలేదు. మామూలుగా అయితే ఏంటి, గుంపులోనే ఉంటాయి. ఇది గుంపును మోసం చేసింది కదా, దీనికి భయం ఉంటుంది, వెళ్ళడానికి ట్రై చేస్తుంది. గుంపులో అవి కలవనివ్వవు, కరుస్తాయి, వెంటబడి తరుముతాయి అనమాట. వాటికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ భయంకరంగా ఉంటాయి. కోతుల గుంపు అసలు మామూలుగా ఉండదు అనమాట. వాటికి రూల్స్ అలా ఉంటాయి. ఇది కలవడానికి ట్రై చేస్తుంది, బతిమలాడుకుంటుంది, దగ్గరికి రానివ్వవు అసలు. ఎంత బతిమలాడుతుందో ఇది వెళ్ళి నేను చూశాను, చాలాసార్లు చూశాను, తరుముతాయి అసలు, దగ్గరికే రానివ్వవు. ఇది ఇలా ఎంజాయ్ చేస్తుంది, ఇక్కడ ఉంటుంది, హాయిగా తింటుంది, బాగా మంచి టేస్టీ ఫుడ్. సపోటాలు అనేవి ఇక మీకు తెలిసిందే. అది కూడా ఏంటి, మంచి చిన్న సైజు కాదండి, ఈ కొంచెం పెద్ద సైజు పక్వానికి వచ్చినాయి కదా, పడుతున్నాయి, కింద పడుతున్నాయి, కొంచెం పర్లేదు, టేస్ట్ బాగానే ఉంటాయి. ఇది ఎంజాయ్ చేస్తుంది, ఇక్కడే తిరుగుతుంది, అది ఇక్కడే మళ్ళీ వస్తుంది, మళ్ళీ నేను ఉన్నానని కొంచెం వెళ్ళిపోతుంది, కానీ ఇక్కడే వస్తుంది. కానీ దీనికి నెక్స్ట్ నరకమే అండి.